ఇవ్వండి మాకు 24, 25. ఎందుకు ఇవ్వమని అడుగుతున్నామంటే ఇలాగే లాస్ట్ ఇయర్ కూడా ఎగ్గొట్టేస్తారు. మళ్ళీ మీరు 24, 25 ఆపేశారు, 25, 26 ఇచ్చారు, 26, 27 ఇస్తారు, 27, 28 ఇస్తారంటే 3 సంవత్సరాలు ఇస్తారు. మళ్ళీ 28, 29 ఆపేస్తారు. మీరు ఎన్నికలు కూడా అది ఇది అంటారు. అంటే 5 ఏళ్ల కాలంలో మీరు ఇవ్వాల్సినటువంటి మత్స్యకార భరోసాని 3 ఏళ్ళే ఇవ్వటానికి మీరు ప్లాన్ చేసుకున్నారు మీరు, అంతేనా? అందుకని ఏ ప్రభుత్వం కొలువు తీరినా సరే మత్స్యకార భరోసా అనేది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. ఎందుకంటే ఆ 2 నెలలు వేటకెళ్లకుండా మత్స్యకారుడు పస్తులు ఉంటాడు. దయచేసి 24, 25కి సంబంధించినటువంటి బకాయిల్ని తక్షణమే చంద్రబాబు గారు విడుదల చేయాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారుల తరపున నేనైతే డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇది బకాయే. మీరు జబ్బలు కొట్టించుకుంటే అవ్వదు, 20,000 ఇచ్చాము, 20,000 ఇచ్చాము, 24, 25 బకాయి 20,000 ఇస్తామని మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి 20,000 మీరు ఇచ్చి తీరాలి. 20,000 ఇప్పటికి మీరు మాకు బాకీ ఉన్నారు మీరు. ఎందుకంటే మళ్ళీ లాస్ట్ ఇయర్ 28, 29 కూడా ఇలాగే బాకీ ఉండిపోద్ది మాకు, అంటే 3 ఏళ్ళే ఇస్తారు. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా 24, 25 బకాయి ఇవ్వాల్సిందే అని ఈ సందర్భంగా నేనైతే డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి చివరిగా ఇంకొక మాట మనం మాట్లాడుకోవాలి. మనం ఏంటో మాట అంటే, అచ్చెన్నాయుడు గారు కానీ మత్స్యశాఖ మంత్రిగా, రవీంద్ర గారు కానీ, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కానీ ఫిష్ ఆంధ్ర గురించి చాలా వ్యంగ్యంగా